ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో తులారాశి వారి గురించి తెలుసుకుందాం. ఆగస్టు 5వ తేదీన మంగళవారం రోజున అయితే కొన్ని నిజాలు అయితే తెలియబోతున్నాయి. ఇక ఈ నిజాలు ఎలా ఉండబోతున్నాయి, అలాగే మీ గోచారరీత్యా ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయి, ఇక వీరి జాతకం ఎలా ఉండబోతుంది, అలాగే వీరి చేసుకోవాల్సిన దేవత ఆరాధన, పాటించవలసిన పరిహారాల గురించి మన వీడియోలో స్పష్టంగా తెలుసుకుందాం. కానీ అంతకంటే ముందుగా మీరు గనక మన ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ సెలెక్ట్ చేసుకుంటే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి కొందరికి మీ ఫ్రెండ్స్కి అయితే ఫ్యామిలీ మెంబర్స్లో ఈ యొక్క తులారాశి వారు ఎవరైతే ఉంటారో వారికి మర్చిపోకుండా ఈ వీడియోని షేర్ చేసుకోండి. అలాగే మీ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చేస్తేనే మేము మీకు ఏం చెప్తున్నామో మీకు పూర్తిగా అయితే అర్థమవుతుంది. ఇక వివరాలకు వెళ్తే గనక ఈ యొక్క తులారాశి అనేది రాశి చక్రంలో 7వ రాశి. చిత్త నక్షత్రంలోని 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రంలోని జన్మించిన వ్యక్తులని తులారాశికి చెందుతారు. ఈ రాశి అధిపతి వచ్చేసి శుక్రుడు. శ్రీ లక్ష్మీనరసింహస్వామి జ్యోతిష్యాలయం. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, మనశ్శాంతి లేకపోవటం, అనుకున్న పనులు కాకపోవటం, కోర్టు సమస్యలు, నరదృష్టి, సంతానం సమస్యలు, పెళ్లి కుదరకపోవడం, ఆరోగ్య సమస్యలు, వాస్తు ఇంటి సమస్యలు, విదేశీ ప్రయాణం, ధనం నిలకడ లేకపోవడం, మీకు ఎటువంటి పర్సనల్ సమస్యలున్నా జ్యోతిష్యం చెప్పబడును. మీరు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 7993422886. మీకు ఎటువంటి సమస్యలున్నా ఒక్కసారి జ్యోతిష్యం చెప్పించుకోండి, మీ జీవితాన్ని పూర్తిగా మార్చుకోండి. ఇక వివరాలకు వెళ్తే గనక ప్రస్తుతం నడుస్తున్న రోజుల్లో యొక్క రాశి వారి గురుగ్రహం అనుకూలించడం వల్ల వీరికి వృత్తి, ఉద్యోగం, వ్యాపారాలలో ఎటువంటి ఇబ్బందులు లేకుండా ముందుకు వెళ్తారు. ఆర్థికంగా లాభదాయకంగా ఉంటుంది. వివిధ వనరుల నుండి ధన లాభాలు కూడా ఉంటాయి. పెట్టుబడులపై మంచి ప్రతిఫలం కూడా లభిస్తుంది వీరికి. స్థిరాస్తి కొనుగోలు చేస్తారు. గురుగ్రహం ప్రత్యేక కదలికల కారణంగా ఈ యొక్క తులారాశి వారికి రాబోయే రోజుల్లో అనేక రకాలుగా చాలా బాగుంటుందని చెప్పుకోవచ్చు. ఇక అంతేకాకుండా ఈ సమయంలో కొత్త పనులు ప్రారంభించడం వల్ల ఊహించని విజయాలైతే వీరు సాధించే అవకాశాలైతే ఈ యొక్క తులారాశి వారికి అయితే గోచార రీత్యా ఫలితాలైతే చాలా అద్భుతంగా ఉండబోతున్నాయి ఈ రాశి వారికి అని చెప్పుకోవచ్చు.
అలాగే నిలిచిపోయిన పనులన్నీ కూడా పూర్తవుతాయి. ఆర్థిక పరంగా ఎంతో శుభప్రదంగా ఉండబోతుంది. అలాగే ఉద్యోగాలు చేస్తున్న వారికి సులభంగా పదోన్నతులు కూడా లభించే అవకాశాలైతే కనిపిస్తున్నాయి ఈ యొక్క తులారాశి వారికి అని చెప్పుకోవచ్చు. కుటుంబ జీవితంలో సమస్యలు కూడా తొలగిపోయి అలాగే ఆర్థిక సమస్యలు కూడా రాకుండా ఉంటాయి. ముఖ్యంగా ఈ తులారాశిలో జన్మించినటువంటి విద్యారంగానికి సంబంధించి వ్యక్తులకు విశేషమైన ప్రయోజనాలైతే కలుగుతాయని చెప్పుకోవచ్చు. అలాగే వ్యాపారాలు చేసేవారికి సులభంగా విజయాలు సాధించగలుగుతారు. ఈ యొక్క తులారాశి వారికి మనం చూసుకున్నట్లయితే గనక ఇక పూర్తి జాతకం ప్రకారం ఎంతో చక్కగా వారి యొక్క జీవితం అనేది ముందుకు సాగబోతుంది. అయితే వారి జీవితంలో ముందుకు వెళ్ళటానికి కావలసిన పరిస్థితులు అయితే వీళ్ళకి అనుకూలించకపోయినా వాటిని జాగ్రత్తగా అధిగమించుకుంటూ ముందుకు వెళ్తారు. వీళ్ళు చాలా కష్టపడతారు. అయితే ఎంత కష్టపడినా కూడా, ఎన్ని కష్టాలు వచ్చినా కూడా వీళ్ళు అస్సలు భయపడరు. ఆ కష్టాలకు దూరంగా వీళ్ళు అస్సలు పారిపోరు. ప్రతి ఒక్క కష్టాన్ని అధిగమించే ప్రయత్నం అయితే చేస్తూ ఉంటారు ఈ యొక్క రాశివారు. దాన్ని ఎలాగైనా సాధించే ప్రయత్నం అయితే చేస్తూ ఉంటారు ఈ యొక్క తులా రాశివారు. అయితే వాళ్ళ జీవితంలో ఎన్ని కష్టాల వైపు నడుస్తున్నా రిపీట్ అయితే వాళ్ళ జీవితంలో ఎన్ని కష్టాల వైపు నడుస్తుందో అదేవిధంగా వీళ్ళ యొక్క జీవితంలో అదృష్టం కూడా చాలా దగ్గరగా ఉంటుంది. ఇక ఈ రాశివారు అదృష్టవంతులు చెప్పి నలుగురు మాట్లాడుకునే విధంగా వీళ్ళ యొక్క జీవితం అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. ఇక అదేవిధంగా ఈ రాశివారు సహనంతో కూడా ఉంటారని చెప్పుకోవచ్చు. అయితే ఈ రాశి వారికి కోపం కూడా ఎక్కువగా ఉంటుంది. ఎంత సహనం ఉంటుందో అంత కోపం కూడా వీరికి ఎక్కువగా రావటం అనేది జరుగుతుంది. వీళ్ళకి కోపం ఎక్కువగా వచ్చేసింది ఎప్పుడంటే వీళ్ళు సహనాన్ని కోల్పోయినప్పుడే మాత్రమే ఈ యొక్క తులారాశి వాళ్ళు అయితే ఎంతో చక్కగా నిదానంగా ఉంటారు. దాంతోపాటు చాలా సహనం, ఓర్పు కలిగిన వారు ఉంటారు. కానీ వీళ్ళని ఎవరైనా కావాలని రెచ్చగొట్టడం లేదా వీళ్ళు చేసే పనులు తలదూర్చడం చేశారు అంటే వీళ్ళకి వచ్చే కోపం అంతా ఇంతా కాదు. జీవితంలో వచ్చే కష్టాలన్నిటికీ కూడా అధిగమించటానికి వీళ్ళ కోపాన్ని తగ్గించుకొని ముందుకు వెళ్ళే ప్రయత్నం అయితే చేస్తారు. ప్రతి దాంట్లో వీళ్ళు సక్సెస్ అనేది చేస్తూ ఉంటారు. అలా కాకుండా కోపంతోని కూడా ఉంటారు. కానీ కోపంతోనే ముందుకు వెళ్తాను అనుకుంటే మాత్రం ఖచ్చితంగా వీళ్ళు ఫెయిలియర్ అని లైఫ్లో రాసుకోవాల్సి ఉంటుందన్నమాట. ముఖ్యంగా ఈ యొక్క రాశి వారికి ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండకపోతే చాలా బలహీనులైపోతారు. ఆరోగ్య విషయంలో ఎన్ని రకాల జాగ్రత్తలు తీసుకోవాలో అన్ని రకాల జాగ్రత్తలు ఈ తులారాశి వారు తీసుకోవాల్సిందని చెప్పబడుతుంది. ఎందుకంటే ఆరోగ్య సమస్యలు తొందరగా చుట్టుముడుతూ ఉంటాయి. అదేవిధంగా తొందరగా తగ్గుతాయి కూడా. అలాగే రాశివారు నేను ఒకసారి నిర్ణయం తీసుకున్నాను, ఇక ఎలాగైనా ఆ నిర్ణయానికి కట్టుబడి ఉంటాను అని వీరి ఆలోచన అయితే ఉంటుంది. ఒక రకంగా మొండి వైఖరి ఉంటుందని చెప్పుకోవచ్చు. ఎటువంటి దృఢమైన నిర్ణయాలు తీసుకోవడం వల్ల ఒక్కొక్కసారి మొండితనం పెరిగి ఒక్కొక్కసారి నష్టాలు కూడా వీరికైతే చాలా అయితే వస్తాయని చెప్పుకోవచ్చు. కనుక ఈ యొక్క తులారాశి వారు మీ యొక్క మైనస్ పాయింట్ను మీరు గుర్తించుకోవాల్సి అయితే అవసరమైతే ఉంది. ఎందుకంటే మీ కోపాన్ని కొంచెం అదుపులో పెట్టుకున్నట్లయితే మీ యొక్క కష్టాలు సమస్యలు అనేవి కొంచెం తగ్గుముఖం పడతాయి. అలాగే మీకు శత్రువుల సంఖ్య కూడా తక్కువగా అయిపోతారు. శత్రువులు మిత్రులు కూడా మారిపోతారు. కాబట్టి మీ కోపాన్ని కొంచెం అదుపులో పెట్టుకోవడానికైతే ఈ యొక్క తులారాశి వారైతే ప్రయత్నాలు అయితే చేయండి. ఇక ముఖ్యంగా మీతో ఎంతో విశ్వాసంగా ఉన్నటువంటి వ్యక్తి దగ్గర బంధువు లేదా స్నేహితుడు, బిజినెస్ పార్ట్నర్ మీకు పూర్తిగా మిమ్మల్ని ఇబ్బంది కలిగించేటువంటి అవకాశాలు అయితే ఈ రోజున అయితే ఈ యొక్క తులారాశి వారికి అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయి. నిజానికి వాళ్ళు నిన్ను ముందే మోసం చేస్తున్నారు. ఇది ఈ రోజు నుంచి మొదలవుతుంది. కాదు, నువ్వు ఎప్పుడైతే వారి మాట పట్టించుకోకుండా నీకు నచ్చింది పని నువ్వు చేసావో అప్పటి నుంచి నీ మీద పూర్తిగా ఒక విశ్వాసం తగ్గిపోయి నువ్వు ఎలాగైనా నష్టపోవాలని ఒక ఆలోచనలోకి వెళ్ళిపోయి మీ జీవితాన్ని వెళ్ళేటువంటి ప్రయత్నాలైతే వీరు నీ గురించి చేస్తున్నారు. అవి మీరు గ్రహించలేక వారినైతే మీరు పూర్తిగా నమ్ముతూ ఉన్నారు. అలాంటి వ్యక్తి ఈరోజు మీకు ఖచ్చితంగా ఈ రోజున అంటే ఆగస్టు 5వ తేదీన మంగళవారం రోజున అయితే వీరికి ఇలాంటి సందర్భంలో బయటకు కనబడుతుంది. అంటే అసలు ఈ సమయంలో మీకు ఖచ్చితంగా ఎందుకంటే వారిని మీరు బాగా నమ్మారు. వారు విషయంలో మీరు మొత్తం మంచి చెడులు, కష్టం సుఖం అన్నీ కూడా లాభ నష్టాలను కూడా వారితో మీరు షేర్ చేసుకున్నారు. వారు మీ ఇంట్లో ఒక బిడ్డలాగా, ఒక ఫ్రెండ్ లాగా, ఒక ఇంట్లో వాళ్ళలాగా అయితే మీ సొంత కన్న తల్లి తండ్రులా భావించేటువంటి వారు. ఎందుకంటే వారు మీపై చూపించినటువంటి ఒక ప్రేమ, విశ్వాసం, గౌరవం ఒకప్పుడు అంత విధంగా ఉండే. అలాంటి వ్యక్తి ఇప్పుడు మీ విషయంలో పూర్తిగా మిమ్మల్ని నమ్మినటువంటి వ్యక్తి. ఇక ఈ స్థితి ఈ యొక్క తులారాశి వారికి గర్వాన్ని తాకేలా కూడా ఉంటుంది. అటువంటి వ్యక్తి వలన మీ జీవితంలో కొద్ది పూర్తిగా వ్యతిరేకలు కలుగుతుంది. ఇక రెండవది, అనుకోని రహస్యం కూడా సంబంధం బయటపడుతుంది. రహస్య సంబంధం అంటే ఇప్పటికీ మీరు అర్థమై ఉండాలి. ఎందుకంటే మీరు గతంలో ఏదైతే యొక్క తులారాశి వారు ఏంటంటే ఒక ప్రేమ, ఒక ప్రేమని కాదు, ఒక బంధం అనేది వీరికి ఉందంటే ఆ బంధాన్ని సెక్యూర్ చేయాలని ఎక్కువగా కోరుకుంటారు. ఆ బంధం సెక్యూరిటీ అనేది ఎప్పుడు కూడా వీరికి అస్సలు ఊహించలేరు. ఆ బంధం సెక్యూరిటీ అనేది వీరికి అనేక రకాలు, అనేక విధాలుగా వీరికి ఎప్పుడు కూడా అందిస్తూ ఉంటుంది. అలాంటిది ఈ రోజైతే ఖచ్చితంగా వీరికి ఒక ప్రేమలో ఉన్నా లేదా ఏదైనా రహస్యంగా కొనసాగిస్తున్నటువంటి బంధం అనేది ఈ రోజున అయితే ఈ ఖచ్చితంగా కొంతమందికి తెలిసిపోయి ఆ కొంతమందికి చెప్పి ఆ కొంతమందికి చెప్పి అది అందరికీ తెలిసిపోయేటటువంటి సందర్భం కూడా వచ్చే మార్గం అయితే ఈరోజు కనిపిస్తుంది. కాబట్టి ఈరోజు మీకు ఒక భయం కలుగుతుంది. ఇక ఆ విచారం కలగడం వలన మీ కాళ్ళు చేతులు కూడా వణికిపోతాయి. కాబట్టి ఇలాంటి ఒక భయంకరమైన న్యూస్ అనేది మీకు రాబోతుందని చెప్పుకోవచ్చు. ఇక అల్లకల్లం అయిపోతుంది. మీ జీవితంలో కొన్ని చికాకులు అటువంటి సందర్భాలు మీకు ఎదురయ్యే ఛాన్స్ అయితే కనిపిస్తున్నాయి ఒక తులా రాశి వారికి అని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారికి అయితే ఇక ఇలాంటి విషయాలైతే ఈ రోజున తులారాశిలో జన్మించినటువంటి వారికి ఆగస్టు 5వ తేదీన మంగళవారం రోజున ఇలాంటి నిజాలు అనేవి బయటకు రాబోతున్నాయి. ఈ రోజు మీకు కొంచెం భయ ఆందోళన, కొంచెం టెన్షన్, బీపీ ఇలా ఎక్కువ తక్కువ అవ్వడం ఇలాంటివి సూచనలు అయితే ఈ రాశి వారికి ఆరోగ్యపరంగా కొంచెం నష్టం కలిగే అవకాశాలు అయితే ఈ రాశి వారికి ఉన్నాయి.